హలో అండి, టైలరింగ్ చేసేటప్పుడు ఏదైనా ఇంత సింపుల్ అయినా అంత సింపుల్ అయినా నిలువు కుట్టేగా అడ్డం కుట్టేగా అనుకుంటారు, కానీ ఏది కుట్టాలన్నా కష్టమే అండి. ఇదిగో చూడండి, బొంత కుట్టడానికి కూడా ఎంత రిస్క్ ఉంటుందంటే ఇలా మా శారీస్ కట్ చేసి అంటే రెండు భాగాలుగా చేసుకొని అవి ఈక్వల్గా పెట్టుకున్న తర్వాత ఇలా ఇలా చుట్టుకోవాలి. ఫస్ట్ ఇట్లా అడ్డం కుట్టు వేసుకోవాలి. నిలువు కుట్లు వేసుకుంటే ముడత ముడత వస్తుంది. అది ఇంకా పెద్ద కుట్టు కాబట్టి పొడవు ఎక్కువ ఉంటుంది కాబట్టి మొదటిసారి అయితే ఇట్లా అడ్డం కుట్లు వేసుకొని ఇలా చుట్టుకున్న తర్వాత చుట్టుకున్న దాని ఎమ్మట ఒక్కొక్కటి ఇలా ఇప్పుకుంటూ ఇలా అడ్డం కుట్లు వేసుకున్న తర్వాత నిలువు కుట్లు వేసుకొని తర్వాత సైడ్ జాయింట్లు వేసుకోవాలి. పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తా. బొంతే కదా ఈజీగానే కుట్టొచ్చు అనుకుంటారు, కానీ ఇట్లా ఇది కుడుతున్నప్పుడు కూడా ఈడంగా ముడత పోకపోవచ్చు, కానీ అవతల సైడ్ కూడా ముడత పోతుంటుంది. ఏదైనా చేసే వాళ్ళకే తెలుస్తుంది దాని విలువ. ఊరికనే మాటలు అంటే సరిపోదండి, కొంతమంది అంటారు కాబట్టి చెబుతున్నాను.